భీమిలి నియోజకవర్గంలో మళ్లీ వైసీపీదే విజయం. ప్రత్యర్థుల ప్రలోభాలకు లొంగవద్దన్న అభ్యర్థి ముత్తంశెట్టి. భీమిలి నియోజకవర్గంలో దేనికైనా తాను సిద్ధంగా ఉన్నానని వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు ప్రకటించారు. తాను ఎవరికీ భయపడే ప్రసక్తే లేదన్నారు. ఈ ఎన్నికల్లో ప్రత్యర్థులు అందితే జుట్టు, అందకపోతే కాళ్లు పట్టుకునే విధంగా ఉన్నారని, ప్రలోభాలకు లొంగొద్దని ఓటర్లకు ఆయన విజ్ఞప్తి చేశారు. భీమిలి నియోజకవర్గ పరిధిలోని రెండో వార్డులో వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. వార్డు పరిధిలోని నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి ప్రచారం చేశారు. గత ఐదేళ్లలో నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. గతంలో ఇక్కడ పనిచేసి ఎటువంటి అభివృద్ధి చేయకుండా వెళ్లిపోయిన నాయకులే మళ్లీ పోటీ చేస్తున్నారన్నారు. వారి మాటలు నమ్మద్దని, ప్రలోభాలకు లొంగవద్దని ముత్తంశెట్టి సూచించారు. ఎవరికీ భయపడవద్దని ఓటర్లకు ధైర్యం చెప్పారు. ధర్మానికి, నీతికి, న్యాయానికి కట్టుబడి తాను పనిచేస్తున్నానన్నారు. ఈ ఎన్నికల్లో తాను దేనికైనా సిద్ధమేనని ముత్తంశెట్టి స్పష్టం చేశారు.
నేను ఎవరికి భయపడే వ్యక్తిని కాదు, ఎవరికి తల ఒగ్గే వ్యక్తిని కాదు. ఒక ధర్మానికి, నీతికి, న్యాయానికి నాకు తప్పని తప్పని కాబట్టి తప్పనిసరిగా మీరు అర్థం చేసుకోండి. రేపు రాబోయే ఎలక్షన్స్ లో మీ అందరినీ కూడా భయపెడతారు, ప్రలోభ పెడతారు. వాళ్ళ నైజం ఏంటంటే అందితే చుట్టూ, అందకపోతే కాళ్ళు. కానీ అవంతి శ్రీనివాసరావు దేనికైనా సిద్ధం, మీరు సిద్ధమని అడుగుతున్నాను నేను. తప్పనిసరిగా మరి సుబ్బారెడ్డి గారు చూడండి, ఐదు సంవత్సరాలు మీ అందరి కోసం నేను కష్టపడతానని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామ్మా. జై హింద్, జై జగన్.
ముత్తంశెట్టితో పాటు వార్డు నాయకులు, కార్యకర్తలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. సీనియర్ నాయకులు కొప్పుల రమేష్, సింహాచలం దేవస్థానం సభ్యురాలు రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. మరోవైపు సీఎం జగన్పై దాడిని నిరసిస్తూ మిథిలాపురి ఉడా కాలనీలో గాంధీ విగ్రహం ఎదుట ఆందోళన నిర్వహించారు. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని.